రాష్ట్రంలో రైతులకు యూరియా గోస తప్పట్లేదు. ఉదయం నుంచే ఎరువుల దుకాణాల వద్ద పడిగాపులు కాస్తున్నా దొరక్కపోవడంతో రోడ్డెక్కుతున్నారు. అదును దాటిన తర్వాత వేసినా ఉపయోగం ఉండదని వాపోతున్నారు. కొరతను ఆసరాగా చేసుకున్న ఫెర్టిలైజర్ దుకాణదారులు రైతులను దోచుకునే యత్నాలకు తెరతీశారు. ఇతర పురుగు మందులు కొంటేనే బస్తాలు ఇస్తున్నారని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి సరిపడా యూరియా అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
యూరియా కొరత రాష్ట్ర రైతులను తీవ్రంగా వేధిస్తోంది. తెల్లవారుజాము నుంచే ఎరువుల దుకాణాలు, సొసైటీల వద్ద పడిగాపులు కాస్తున్నారు. గంటల కొద్దీ నిల్చున్నా యూరియా దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి, సైదాపూర్ మండలాల్లో యూరియా కోసం సొసైటీల వద్ద పెద్ద ఎత్తున బారులు తీరారు. పంటలకు ఎరువులు వేయాల్సిన సమయం దాటిపోతుండటంతో మొక్కజొన్న ఎరుపెక్కి వరి పంట పెరగకుండా పోతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా చేగుంటలో పదిహేను రోజుల నుంచి యూరియా కోసం తిరుగుతున్నా ఫలితం లేదంటూ అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్లో రైతులు రోడ్డుపై బైఠాయించారు. అక్బర్పేట భూంపల్లి రహదారిపై బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో నిర్వహించారు.
రైతు దుక్కుదున్న రైతన్నా.
ధర్నా చేసినా మనము ఇప్పుడే.
వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లోనూ రైతులకు యూరియా కోసం అవస్థలు తప్పట్లేదు. వనపర్తి జిల్లా ఆత్మకూరులో యూరియా కొరతతో రైతులు రోడ్డెక్కారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట, రాయపర్తి, పర్వతగిరి మండలాల్లోనూ యూరియా దొరక్క ధర్నాలకు దిగుతున్నారు. రోజుకో కొర్రీ పెడుతూ ఇబ్బంది పెడుతున్నారంటూ పర్వతగిరి మండలం కల్లెడ పీఏసీఎస్ ముందు ఆందోళనకు దిగారు. యూరియా కొరత, రైతుల ఆందోళన నేపథ్యంలో వరంగల్ కలెక్టర్ సత్యశారద రాయపర్తి మండలంలో పర్యటించారు. రైతులకు నచ్చజెప్పేందుకు యత్నించినా వినకపోవడంతో వెనుతిరిగి వెళ్లారు. కొందరు ఫెర్టిలైజర్ షాపుల యజమానులు పురుగుల మందులు కొంటేనే యూరియా ఇస్తామంటున్నారని ఆవేదన వెలిబుచ్చుతున్నారు.
ఒక బస్తాకు ఒక ఇండ్రిన్ గోళీలు ప్యాకెట్ అంటే బస్తాకు వచ్చి మూడు వందల ముప్పై ప్లస్ ఇండ్రిన్ గోళీలు ఆరు వందలు. అట్లయితేనే ఇస్తాం, లేకుంటే ఇయ్యమని షాప్ వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఎవరి షాప్ తీసుకున్న పోయా అని ఎవరు రమ్మన్నారు షాప్ కూడా అంటారు. గోదాములో దాచుకున్నారు, ఇక్కడ రావు ముందు బస్తా. ఒక్క వీడియో అసలు ఇస్తలేరు. ఏం చేయాలి సార్? ఒక కిలో అయితే ఎకరానికి వస్తారు. అన్ని బస్తాలు అన్ని కిలోలు ఏం చేస్తారు సార్?
ఒక బస్తాకు ఒక లింక్ అంటే మేము ఏంటి తెచ్చి పెట్టు సార్? ఆ లింకు ఎండు లింక్ ఆరు వందల రూపాయలకు ఒకటే లింకు, ఒక బస్తా కాదు, రెండు బస్తాలకు మూడు బస్తాలకు ఒకటి ఇచ్చినా మంచిగా ఉంది. అది బస్తాకు ఒకటే ఇస్తారు.